భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీఎం వ్యాఖ్యలను నిరసిస్తూ ఇల్లందులో బారాస నియోజకవర్గ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ చేపట్టారు. మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ సమస్యలపై నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేతో పాటు బారాస వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్, బారాస మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు నిధులతో అభివృద్ధి బాటలో ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి నిధులు విడుదల కాకపోవడంతో ఇల్లందు మున్సిపాలిటీతో పాటు రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు సమస్యలతో సతమతమవుతున్నాయన్నారు. మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు వెంటనే నిధులు కేటాయించాలని, లేకపోతే ఉద్యమిస్తామన్నారు. ప్రజా సమస్యల పోరాటానికి బారాస అండగా నిలుస్తూ పోరాటాలు చేస్తుందన్నారు. ఇల్లందు మున్సిపాలిటీ అభివృద్ధిపై సామాజిక మాధ్యమాల్లో అభివృద్ధి జరుగుతుందని ప్రచారం చేసుకుంటున్నారని, కానీ కౌన్సిలర్లే అభివృద్ధి జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి ఉందన్నారు. 8 నెలలుగా మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయింపు జరగడం లేదని, మరొక వైపు అసెంబ్లీలో నిండు సభలో మహిళలను అగౌరవపరిచేలాగా సీఎం మాట్లాడడం దురదృష్టకరమన్నారు. నిరసనలో భాగంగా నిర్వహించ తలపెట్టిన సీఎం దిష్టిబొమ్మ దగ్గర కార్యక్రమానికి పోలీసులు అడ్డుకున్నారు.
మరి ప్రజా ఆరోగ్యాన్ని, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, ప్రజా ఆరోగ్యాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని వీధి లైట్లను ఏర్పాటు చేయాలి.
కేసీఆర్ గారు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్య పరంగా ప్రజలకు మంచినీరు అందించాలి అనేసి కావలసినన్ని నిధులు గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆనాడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇదే మున్సిపాలిటీని మరి పారిశుద్ధ్య పరంగా అలాగే మంచినీటి సమస్యను కూడా సాల్వ్ చేసి బుగ్గవాగు చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇదే కౌన్సిలర్లందరి సహకారంతో ఆనాడు మొత్తం కూడా ప్రక్షాళన చేయడం జరిగింది. కానీ ఈ 8 నెలల కాలంగా మున్సిపాలిటీలో అనేక సమస్యలు నెలకొన్నాయి. కొంతమంది మరి జరుగుతున్నట్టుగా మరి సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేస్తున్నారే తప్ప కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు, మున్సిపాలిటీలో ఎక్కడా కూడాను కాలువల ప్రక్షాళన జరగట్లేదు, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, సరిగా మంచినీరు అందించే పరిస్థితి కూడా లేదు అనేసి. ఒకటే మేము కోరుతా ఉన్నాము, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము వచ్చి 8 నెలలు కావస్తున్నా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి పనులను యథావిధంగా కొనసాగించే పరిస్థితి ఉన్నా కూడా ఎందుకు నిధులు ఇవ్వకుండా ఇటు మున్సిపాలిటీలను అటు గ్రామ పంచాయతీలని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది గురి చేస్తున్నారో ఒక్కసారి మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ప్రజలకు సమస్య అనేది వస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మటే వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడడానికి సిద్ధంగా ఉంది. మరి ఇక్కడ పెద్దలు దినిగల రాజేందర్ గారు, స్థానిక కౌన్సిలర్లు అందరూ కలిసి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి పరిస్థితుల్ని మరి ప్రక్షాళన గనక చేయకపోతే ఇటు పార్టీ పరంగా సిలివేర్ గారు ప్రతి ఒక్కరు కూడాను పార్టీ నాయకులం అందరం కూడా కంకణబద్దులమై మున్సిపాలిటీ ప్రజల పట్ల అలాగే గ్రామ పంచాయతీ ప్రజల పట్ల మరి కొట్లాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అనేసి తెలియజేస్తున్నా. నిన్న చూసాము నిండు సభలో మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా మరి ఆడపడుచుల్ని నమ్మకుంటే మరి మోసపోతారన్న రీతిలో మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఖండిస్తా ఉన్నాము. తప్పకుండా మరి దీనికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మరి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ముందుకు వెళ్ళకపోతే తప్పకుండా మేము చర్యలు చేపడతాము అనేసి తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ముందుకు అడుగు వేసి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు తీసుకెళ్తాము అనేసి తెలియజేస్తున్నాం.